మాట్లాడే ప్లీజ్.
ఏంటన్నా అన్నం చూడటానికి వచ్చాను, అన్న
బాబు ఇంజెక్స్ ఇంజెక్స్ pawan kalyan గారు వచ్చారు లైవ్ లోకి. రే రే
Okay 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 thank you thank you
ఏ తమ్ముడు
thank you.
Sir sir చెప్పండి సార్. సార్ సార్
అందరికీ
రెడీ సార్. వదిలే అమ్మా వదిలే.
అందరికీ
ఏ సైలెన్స్ సైలెన్స్. ఉండండి ఉండండి సార్, ఉండండి సార్, వదిలేండి సార్, వదిలేండి సార్.
నేను గారు వదిలేయండి.
వదిలేండి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
సైలెంట్.
యాక్చువల్లీ నేను ట్వీట్ చేశాను, రేపు కొండ కొండగట్టు నుంచి స్టార్ట్ చేస్తానని చెప్పి. దానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను పోయినసారి రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో నాకు అక్కడ షార్ట్ సర్క్యూట్ మన హై వోల్టేజ్ వైర్ తలకి తగిలి నాకు అంటే ఆల్మోస్ట్ చనిపోయే పరిస్థితి వచ్చింది. అది ఎందుకో అప్పుడే కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి నాకు ఆయన వల్ల ప్రమాదం తప్పింది. నా ఆ రోజు నుంచి నాకు బలంగా నమ్ముతాను. అందుకే నేను ఆ రోజు ఏమనుకున్నానంటే, మళ్ళీ ఎప్పుడైనా సరే పరిపూర్ణంగా రాజకీయాలకు వచ్చినప్పుడు కొండగట్టు నుంచి ప్రారంభిస్తాను అని అనుకున్నాను. అక్కడి నుంచే రేపు పొద్దున స్వామివారి దర్శనం చేసుకొని అక్కడి నుంచే నేను నా అసలు ఎలా చేద్దామంటే, ముందు అంటే నేను ప్రతి నాలుగు రోజులకి మూడు రోజులకి ఎలా ఎలా చేస్తున్నాను, ఏ ఊరు వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలని అవన్నీ నేను మూడు మూడు రోజులు మొదటి మూడు రోజులు నేను అక్కడి నుంచి ప్రకటిస్తాను. అంటే ముందస్తుగా నా ఉద్దేశం ఏంటంటే, కమ్ మనకి తెలంగాణలోని మూడు నాలుగు జిల్లాల్లో కార్యకర్తల మీటింగ్ తర్వాత తదుపరి ఏం చేస్తాననేది అక్కడ నేను కొండగట్టులో నేను
అంటే రేపు రేపటి నుంచి
కొండ సార్ కొండగట్టులోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచే కంటిన్యూ అవుతుందా సార్? మళ్ళీ బ్రేక్ తీసుకున్న తర్వాత ఏమైనా కంటిన్యూ చేస్తారా?
ఆ బ్రేక్ అంటే ఏం లేదు, బ్రేక్ అంటే ఏదైనా తీసుకొచ్చి మధ్యలో ఒక ట్రాన్సిట్ ఒక వన్ ఆర్ టూ డేసే ఉంటుంది, అంతకు మించి ఇంకేముంది.
సార్, రేపు ఉదయం నేను ఎన్ని నుంచి స్టార్ట్ అవుతుంది?
ఎన్ని గంటలకు స్టార్ట్?
రేపటి నుంచి
రేపు మన అంటే మాకు అంటే అక్కడ దర్శనాన్ని బట్టి ఉంటుంది, ఇక్కడ నాలుగు గంటల జర్నీ ఉంటుంది, దాన్ని బట్టి నాకు కొంచెం ఎర్లీగానే ఉండొచ్చు. ఒక నా ఉద్దేశం తొమ్మిది లోపే ఉంటుంది అనుకుంటా.
అంటే ఏ అంశాలు ప్రస్తావన, ఏ అంటే తెలంగాణ జిల్లాల నుంచి స్టార్ట్ అవుతుంది కదా, కొండగట్టు నుంచి ఏ అంశాలు
ఏది దీని మీద ప్రస్తావన అంటే నేను ఇప్పుడు అప్పుడు ఇప్పుడు నేను మొన్న చలో చలో స్టార్ట్ చేసినప్పుడు నేను ఏం చెప్పాను, ముందు అధ్యయనం పరిశీలన అని చెప్తాను. ముందు నా దాని దాంట్లో భాగంగా ముందుగా నాకు తెలంగాణ వరకు నేను ముఖ్యంగా నేను ఫోకస్ చేసిన ఏంటంటే కార్యకర్తల్ని కలవటం. అది కలిసినాక వాళ్ళు చెప్పే ఫీడ్బ్యాక్ని బట్టి దాన్ని నెక్స్ట్ తదుపరి
సార్ పబ్లిక్ మీటింగ్స్ ఏమైనా ఉంటాయా? Only only party gathering sir? Public meetings ఏమైనా ఉంటాయా?
పబ్లిక్ మీటింగ్స్ ఇప్పుడు పెట్టలేదు, ఓన్లీ పార్టీ గ్యాదరింగ్స్ లాగా పెట్టాను.
అంటే రాజకీయ యాత్ర అంటే ఏ విధంగా ఉంటుంది సార్? అంటే బస్సా లేకపోతే పాదయాత్ర టైప్, దానికి ఏమైనా పేరు ఏమైనా పెట్టారు
బాయ్ వన్ బై వన్ అడుగుదాం.
సార్?
పాదయాత్ర రోడ్ షోనా సార్?
లేదు, అది నేను ఎట్లా నేను ఎట్లా చేస్తున్నానంటే అది నాకు ఆ పరిస్థితులను బట్టి చేస్తాను. ఒక్కోసారి నేను మీరు లాస్ట్ టైం నేను రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు కూడా నేను చేసేటప్పుడు కోల్ మైన్స్ గురించి వెళ్ళాలంటే నేను నడుచుకుని వెళ్ళాను, ఒక పదిహేను కిలోమీటర్లు అంతా వెళ్ళాను. అంటే అవసరాన్ని బట్టి ఒకసారి అవసరమైతే నడుస్తాను, లేదంటే ఒకసారి రోడ్ షో చేస్తాను, ఒకసారి నాకు తెలీదు. అది నేను దాంట్లో నా ప్లానింగ్ కూర్చోబెట్టి ఇదే అని చెప్పి నేను ఫిక్స్డ్గా లేను, పాసిబిలిటీస్ని బట్టి ఆ పరిస్థితులను బట్టి.
సరే సార్, ఐడియాలజీస్ గురించా సార్?
ఎవరికి బాగుంటుంది, ఎవరికి బాగుంటుంది, ఎవరు జనాలతో తక్కువ తక్కువ మమేకం అవుతుంది పాద పాదయాత్ర అంటే. ఏ సార్, తెలంగాణలో మీకు కొద్ది రోజులు ఒక కొంచెం మన వాళ్ళు చెప్పేస్తారు, మన మహేందర్ అని చెప్పేస్తారు.
సార్, ఇది పార్టీ ఐడియాలజీ షేర్ చేసుకోవడమా లేదంటే కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడమా, ఎలా ఉంటుంది
అంటే ఒకటి అంటే ప్రస్తుతానికి నాకేంటంటే ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పార్టీ ఐడియాలజీని కన్సిస్టెంట్గా కార్యకర్తలకు మొదటి మొదటి విడతగా తీసుకెళ్ళటం, దాంతోపాటు అక్కడ సమస్యల మీద అవగాహన పరిశీలన. Thank you.
A P నుంచి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్?
అన్నా?
ఏపీ నుంచి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
రేపు చెప్తాను, అన్నీ ఇప్పుడు చెప్తాను, రేపు పర్పస్ ఏముంది. Thank you, జై Hind.
Right sir. Sir.
అన్న పాయింట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.